జీవితంలో తప్పు చేయని మనిషి లేడు. కానీ అదే సమయంలో మోక్షానికి వెళ్ళాలంటే పాపం చేయకూడదని కూడా మనందరికీ తెలుసు. మరి ఇలా అయితే ఆ మోక్షానికి వెళ్ళేదెవరు? ఈ ప్రశ్న మీకు రాకపోతే, దానికి సరి అయిన పరిష్కారం ఏంటో మీరు తెలుసుకోకపోతే ఆ పరమసత్యం మీరు ఇంకా తెలుసుకోలేదనే అర్థం. దీని గురించి పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమయ్యేలా చెప్తాను, వినండి. ఆదిలో ఆ ఏకైక దేవుడు మొదటి మానవులైన ఆదాము అవ్వలను సృష్టించిన కొన్ని రోజుల వరకు వాళ్లకు పాపం అంటే ఏంటో కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఏకైక దేవుడు ఏ మాట చెప్పినా దానికి విధేయత చూపుతూ ఆయనతో ప్రేమగా ఉండేవారు. ఆ ఏకైక దేవుడు కూడా ఈ భూమి మీదికి వస్తూ పోతూ వారిని చాలా ప్రేమించేవాడు. కానీ అప్పటికే ఆ ఏకైక దేవుని చేత శపించబడిన కొన్ని దేవదూతలు ఆ పరలోకం నుండి వెలివేయబడి దుష్టదూతలుగా మారి ఆ ఏకైక దేవుణ్ణి ఏమీ చేయలేక అగాధంలో ఇటు అటు తిరుగుతూ ఉండేవి. అలాంటి సందర్భంలో దుష్టదూతలు ఒక గడియలో ఆ ఏకైక దేవుడు మనుషుల కోసం భూమి మీదికి వస్తూ పోవడం గమనించాయి. దాంతో దేవుడు అతిగా ప్రేమించే మనుషుల గుట్టును తెలుసుకున్న ఈ దుష్టదూతల సమూహం ఎలాగైనా వారిని తమ వలె దుష్టులుగా మార్చి ఆ ఏకైక దేవుణ్ణి బాధించాలని తలంచి ఆ గురితో దేవుడు లేని సమయం చూసి దొంగచాటుగా ఒక జంతువులో దూరి ఆ మొదటి మనుషులతో మాట్లాడడం మొదలుపెట్టాయి. అలా వారితో మాట్లాడుతూ వారి మనస్సును ఆ ఏకైక దేవుని నుండి వేరు చేయాలని చూశాయి. దానికోసం అప్పటికే ఆ ఏకైక దేవుడు వారికి చెప్పి వెళ్ళిన మాటకు తిరగబడమని వారిని బలవంతం చేశాయి. దాంతో ఆ దుష్టదూతల మాటలకు మోసపోయిన ఆదాము అవ్వలు ఏకంగా ఆ ఏకైక దేవుడు చెప్పిన మాటనే మీరి అవిధేయత చూపి పాపం చేశారు. ఎందుకంటే ఆ ఏకైక దేవుని మాటను మీరడమే పాపం. దాంతో ఆ మొదటి మనుషులలోనికి పాప స్వభావం ఒక బీజంలా ప్రవేశించింది. అలాగే వారి దేహాలకు మరణం అనివార్యంగా మారింది. ఎందుకంటే పాపం యొక్క జీతం మరణం. ఆ సంగతిని తెలుసుకున్న దేవుడు చాలా బాధపడ్డాడు. వారిని ఎలాగైనా రక్షించాలని ఉన్న దేవుడు కనుక తన చట్టాన్ని తాను మీరలేని పరిస్థితి. అలాగే పాపంతో ఏ నరుడు ఆయనతో ఉండలేరు కనుక ఆ ఏకైక దేవుడే వారిని విడిచి ఆ పరమునకు తిరిగి వెళ్ళిపోయాడు.
కానీ తన ప్రేమను మనుషులపై నిత్యం కురిపిస్తూనే ఉన్నాడు. ఇక ఆ క్షణం నుండి మనిషి ఆ పాప స్వభావాన్ని శాశ్వతంగా జయించాలని చేయని ప్రయత్నం లేదు. కానీ ఆ పాప స్వభావం మనుషులను మరింతగా పాడు చేసే ప్రయత్నం చేసింది. ఇలా ఉండగా దేవునికి దూరమైన ఈ మనుషులను, వారికి పుట్టిన పిల్లలను ఇంకా మోసగించాలని ఆ దుష్టదూతలు ఈ సృష్టిలోని కొన్ని వస్తువులతో కొన్ని కల్పిత దేవుళ్లను సృష్టించి వాటినే దేవుళ్ళని వారిని మభ్యపెట్టే ప్రయత్నం చేయగా, వారిలో కొందరు వాటి చేత మోసపోయి ఆ ఏకైక దేవుణ్ణి కాదని అల్పమైన సృష్టిలోని వస్తువుల చేత చేయబడిన ఈ కల్పిత దేవుళ్లను పూజించి ఆ ఏకైక దేవునిని మరింతగా బాధించే ప్రయత్నం చేశారు. కానీ అలా ఈ విషయంలో దుష్టదూతల చేత మోసపోని ప్రజలు మాత్రం తమను ఎలాగైనా ఈ పాప స్వభావం నుండి విడిపించి తమకు మరొక అవకాశం ఇచ్చి తిరిగి తాము కోల్పోయిన ఆ మొదటి పవిత్ర స్థితిని ప్రసాదించమని ఆ ఏకైక దేవునిని వేడుకుంటారు. దాంతో ఆ ఏకైక దేవుడు ఆ కొందరి మనుషుల మొరను విని వారిపై జాలి కలిగి వారిని ఎలాగైనా రక్షించాలని దేవుడు నిర్ణయించుకుంటాడు. కానీ దానికోసం ఆయన తన చట్టాన్ని మీరకూడదు. అంటే మనుషుల శిక్షను ఎవరో ఒకరు భరించక తప్పదు. ఎందుకంటే ఒక్కరు చేసిన పాపం వల్ల మనుష్యజాతి మొత్తానికి ఎలాగైతే పాప స్వభావం వ్యాపిస్తూ వస్తుందో, అలాగే ఒక్కరు చేసే బలిదానం వల్ల మనుష్యజాతి మొత్తము ఆ పాప స్వభావం నుండి విడిపించబడవచ్చు. కానీ అలా బలి అవ్వడానికి ఆ పాప స్వభావం అంటని మనిషి ఈ భూమిపై లేడు. అలాంటి పరిస్థితుల్లో ఆ ఏకైక దేవుడే మనిషి అవతారం ఎత్తి వారి కోసం తానే బలి అవ్వాలని నిర్ణయించుకున్నాడు. తద్వారా ఒకవైపు తన చట్టాన్ని నెరవేరుస్తూ మరోవైపు తనను ప్రేమించే మనుషులను విడిపించవచ్చు అని దేవుడు భావిస్తాడు. అలా ఆయనను ఒక్క అవకాశం కోసం వేడుకున్న ప్రజలను విడిపించడానికి, వారి శిక్షను తన మీద వేసుకోవడానికి సాక్షాత్తు ఆ ఏకైక దేవుడైన యెహోవా దేవుడే నరావతారి అయిన యేసుక్రీస్తుగా భూమధ్య భాగమైన ఇశ్రాయేలు దేశంలో జన్మించి వారందరి పాపములను తన మీద వేసుకొని వారి కోసం మరణించి వారిని ఆ పాప స్వభావం నుండి విడిపించగలిగాడు. కానీ మరణం ఆయనను బంధించలేకపోయింది. ఎందుకంటే ఆయన మీద ఉన్న పాపాలు ఆయనవి కావు కనుక ఆయన తిరిగి మూడవ దినాన సజీవునిగా లేచాడు. అలా ఆయనను ఒక్క అవకాశం అడిగిన వారందరి కోసం ఒక్కసారే మరణించి తన బలియాగం ద్వారా దేవుడు వారి గతాన్ని క్షమించి వారి భవిష్యత్తును సరియైన త్రోవలో నడిపించడానికి వారికి తన ఆత్మ అయిన పరిశుద్ధాత్మనే అనుగ్రహించగలిగాడు.
అంత మాత్రమే కాక నరావతారి అయిన ఆ ఏకైక దేవుడైన యేసుక్రీస్తు దేవుడు తన మరణం ద్వారా పాప విమోచన పొందుకున్న వారితో ఈ విషయాన్ని భూమి మీద ఉన్న మిగతా ప్రజలందరికీ కూడా చెప్పమని చెప్తాడు. ఎందుకంటే ఈ విషయాన్ని తెలుసుకున్న వారిలో ఎవరైనా ఈ మాటను నమ్మి కల్పిత దేవుళ్లను విడిచి తమ గతాన్ని కూడా క్షమించి తమకు కూడా పాప విమోచన కలగజేయమని, తమకు కూడా ఒక్క అవకాశం ఇవ్వమని అడిగితే వారికి కూడా ఈ శిలువ మరణం ద్వారా వచ్చే విడుదలను వర్తింపజేసి వారిని కూడా ఆ నిత్య నరకం అనే నిత్య శిక్ష నుండి రక్షిస్తాను అని యేసుక్రీస్తు దేవుడు వారితో చెప్పి తిరిగి ఆ పరమునకు వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి తాము పొందుకున్న ఆ ఒక్క అవకాశం, తాము పొందుకున్న ఆ పాప క్షమాపణ, తాము పొందుకున్న ఆ పరిశుద్ధాత్మ భూమి మీద ఉన్న మనుష్యజాతి మొత్తం పొందుకోవాలని నిస్వార్థంతో తమ జీవితాలను ఈ పనికై కేటాయించి దేవుడు చెప్పినట్లు భూమి నలుదిశలకు వెళ్ళి ఈ వార్తను మనుషులకు చెప్పడం ప్రారంభించారు. అలా అప్పటి నుండి ఇప్పటి వరకు ఇది కొనసాగుతూనే ఉన్నది. ఈ క్రమంలో ఈ మాటలను నమ్మిన వారు ఎందరో కల్పిత దేవుళ్లను విడిచిపెట్టి తమ గతాన్ని కూడా క్షమించమని ఆ ఏకైక దేవుడైన యేసుక్రీస్తును వేడుకొని భవిష్యత్తులో సక్రమమైన దారిలో నడిచేలా తమకు కూడా తన ఆత్మ అయిన పరిశుద్ధాత్మను అనుగ్రహించమని ఆయనను అడిగి తద్వారా తమ బ్రతుకులను బాగు చేసుకుంటూ ఆ మోక్షానికి అర్హులుగా మారి తమ ఆయుష్ ముగియగానే ఆ మోక్షానికి చేరుకుంటున్నారు. కానీ ఈ వార్తను నమ్మని వారు మాత్రం ఇలా మనిషి తన బ్రతుకు సరిదిద్దుకోవడానికి ఆ ఏకైక దేవుడు ఇచ్చే అవకాశాన్ని తిరస్కరించి తమ పాపంతోనే ఆ నరకానికి చేరుకుంటున్నారు. వీరి సంఖ్య కూడా ఎక్కువే. అలా ఈ భూమి మీద ఉండే మనుషులలో కొందరు ఈ పరమసత్యాన్ని గ్రహించి మోక్షానికి వెళుతుంటే మరికొందరు మాత్రం తమ అజ్ఞానంతో కల్పిత దేవుళ్లను పూజిస్తూ తమ బుద్ధితో, తమ ఆలోచనలతో, తమ దేహంతో, అలాగే తమ క్రియలతో పాపాన్ని జరిగిస్తూ ఆ పాపంతోనే మరణించి ఆ నిత్య నరకానికి వెళుతున్నారు. కనీసం ఒక్క క్షణమైనా తాము దేవుళ్ళుగా భావించేవారు నిజంగా దేవుళ్ళేనా అనే ప్రశ్న కూడా వేసుకోకుండానే మిగిలిపోతున్నారు. అదీ కాకపోయినా కనీసం అసలు ఆ ఏకైక దేవుడు ఎవరు అనే ప్రశ్ననైనా వేసుకొని దానికి సమాధానాన్ని తమ మనసుతో వెతకకుండానే తమ బ్రతుకును కొనసాగిస్తున్నారు. చివరకు కనీసం ఆ ఏకైక దేవుణ్ణే తనను గురించి తమకు తెలిపి సహాయం చేయమని కూడా బ్రతిమాలుకోవడం లేదు. ఏ భక్తి విధానంలో పుట్టారో ఏ విధానాన్ని ప్రశ్నించకుండా, అనుమానించకుండా ఒక గ్రుడ్డి భక్తిని చేస్తూ ఆ దుష్ట దూతలైన సైతాన్ల చేతిలో మోసపోయేవారెందరో.
దీనిని విన్న నీవు వారిలాగా ఆ నిత్య నరకానికి వెళ్ళకూడదనే నా ఈ ప్రయాస. ధన్యవాదాలు.